కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త లక్ష్మీనారాయణ మృతిపై అనంతపురం జిల్లా గుంతకల్లులోని MRPS నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. హత్యకు కారకులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని ధర్నా చేశారు. ఈ క్రమంలో ఓ వ్యక్తి ఇంటిపై ఒంటిపై పెట్రోల్ పోసుకోవడంతో స్వల్ప ఉద్రిక్తతకు దారితీసింది. డీఎస్పీ శ్రీనివాస్ నిరసనకారుల వద్దకు వచ్చి చెప్పినా ధర్నా విరమించలేదు. దీంతో జిల్లా ఎస్పీ జగదీష్ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు ఈ హత్యపై స్పందించిన కాంగ్రెస్ నేత తులసిరెడ్డి నిందితులను వెంటనే పట్టుకోవాలని డిమాండ్ చేశారు. లక్ష్మీనారాయణ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించారు.
శ్రీ చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు హత్యకు గురి కావడం చాలా దిగ్భ్రాంతిని, ఆవేదనను కలిగించింది. ప్రభుత్వం హంతకులను వెంటనే పట్టుకుని వాళ్ళను చట్టపరంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. లక్ష్మీనారాయణ గారి ఆత్మకు ప్రశాంతిని కలిగించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాప సానుభూతిని తెలియజేస్తున్నాను.